యోహాను సువార్త ధ్యానాలు 35వ భాగానికి వచ్చాము. రండి మన వాక్య భాగాన్ని ఒకసారి చదువుదాం. యోహాను సువార్త 5వ అధ్యాయము 10వ వచనం నుండి ఒకసారి చదువుదాం చూడండి. మనం గడిచిన కాలంగా మనం చూస్తున్నాం ఏమని, 38 సంవత్సరాలుగా పడి ఉన్న ఓ రోగి గురించి మనం ధ్యానం చేస్తా వచ్చాం. అవునండి, అదే కదండి మన భాగం. 38 సంవత్సరాలుగా పడి ఉన్న ఆ వ్యక్తి దగ్గరకు యేసు ప్రభువు రావడం, యేసు ప్రభువు బాగు చేయడం, ఆయన చేసే కార్యాన్ని బట్టి యేసు ప్రభు ఏం చెప్పారు అంటే, నీ పరుపెత్తుకుని నీవు నడు అని గడిచిన వారంలో మనం చూసాం. నడువు అన్న పదాన్ని మనం ఆధారం చేసుకుని గడిచిన వారం ఎలా నడవాలి, ఎక్కడ నడవాలి, ఎప్పుడు నడవాలి, ఎవరితో నడవాలి అన్న విషయాలు గత కాలంలో గడిచిన వారంలో మనం ధ్యానం చేశాం. ఈ వారం యొక్క విశిష్టత ఏంటి అంటే, ఈ నడుస్తున్న వ్యక్తి దగ్గరకు కొంతమంది వచ్చారు. వారు ఎవరు అంటే యూదులు అని రాయబడింది. యూదులు, యూదా మత పెద్దలు, లేక అక్కడ పరిచర్య చేస్తున్న పరిచారకులు, సద్దూకయ్యులు, అక్కడ ఉన్నటువంటి నాయకులుగా పిలువబడేవారు కొంతమంది పరుపెత్తుకుని నడుస్తున్న ఈ వ్యక్తి దగ్గరికి వచ్చారట. వచ్చి మాట్లాడుతున్నారు ఏమని, ఈరోజు విశ్రాంతి దినం కదా, ఎందుకు నువ్వు పరుపెత్తుకుని ఉన్నావు? పరుపెత్తుకుని నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? ఈ రోజు విశ్రాంతి దినాన్న ఏ బరువులు మోయకూడదని నీకు తెలియదా? ఏ పని చేయకూడదని నీకు తెలియదా? నా వైపు చూస్తూ ఈ మాట వినండి. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడు ఆయన? ఎన్ని? 38 సంవత్సరాలు, 38 years, 38 సంవత్సరాలు. ఈ మత పెద్దలు ఆ యెరూషలేములోనే నివసించేవారు. ఆ యెరూషలేము దేవాలయానికి వచ్చుతూ పోవుతూ ఉండి అక్కడ ఉండేవారు యూదులందరూ కూడా. ఈ 38 సంవత్సరాలుగా అతడు కనిపించలేదంటారా? కనిపించలేదంటారా? 38 సంవత్సరాలుగా అతడు మాట్లాడకుండా మౌనంగా కూర్చున్నాడా కోనేటి దగ్గర? లేదు. అయ్యో నాకు సహాయం ఎవరు చేస్తారని ఎంత ఆర్తనాదాలు పెట్టుకు అరుచుంటాడు ఆయన? ఎంత వేదన పడుతూ ఏడుస్తూ, ఎంత కన్నీరు కారుస్తూ మూర్ఛిల్లుతూ ఎంతగా రోధించుంటాడు ఆయన? 38 సంవత్సరాలుగా రానివారు ఓ వ్యక్తి, పడి ఉన్న వ్యక్తి లేచి తన పరుపెత్తుకుని నడుస్తూ ఉంటే వచ్చి ఆటంకపరిచి, నువ్వు పరుపెత్తుకుని ఎందుకు నడుస్తున్నావు అని ఎంతగా అడుగుతున్నారు. కొంతమంది మనస్తత్వాలు ఏంటో తెలుసండి, ఎదుటివారికి సహాయము చేయరు కానీ సహాయము చేసే వారిని మట్టుకే ఆపేస్తారు. మేలు చేయడం రాదు, మేలు చేసే వ్యక్తులను మేలు చేయనివ్వరు. ఇది మనుషుల మనస్తత్వం. ఒకవేళ మేలు చేయగలిగి మేలు చేయకపోతే ఏం జరుగుతుంది చూడండి. ఓ వాక్య భాగం చూపిస్తాను మీకు. చూడండి, యాకోబు గ్రంథము 4వ అధ్యాయము 17వ వచనం చదువుదాం ఒకసారి. కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును. ఏంటండి? మేలైనది చేయనెరిగి. అక్కడ ఉన్న మత పెద్దలు అక్కడికి వచ్చి, ఏ నువ్వేంటి పరుపెత్తుకుని నడుస్తున్నావు అని పలకరించిన వారు అక్కడ ఉన్నటువంటి ఈ 38 సంవత్సరాలుగా పడి ఉన్న వ్యక్తి దగ్గరకు వచ్చి మేలు చేయలేరా? మీరందరూ అలా ఉండండి, 38 సంవత్సరాలుగా ఉన్నాడు అతను అని చెప్పి అతను తీసుకుని వెళ్ళి ఆ కోనేటిలో పడేయలేరా? నా మాట మీకు అర్థమవుతుందా? 38 సంవత్సరాలుగా పడి ఉన్న వ్యక్తి దగ్గరకు వచ్చి సహాయము చేయలేదు, కానీ అతడు స్వస్థత నొంది ఆరోగ్యము నొంది దేవుని కృప వలన ఆయన నడిచి వెళుతూ ఉంటే అతన్ని ఆపి, నువ్వు ఎందుకు నడుస్తున్నావు, నీవు విశ్రాంతి దినాన్ని నడవమని నిన్నెవరు చెప్పారు, నీకు ఎవరిచ్చారు అర్హత, నువ్వు ఎందుకు ఆ బరువు మోస్తున్నావు, ఎలా మాట్లాడుతున్నారండి? మేలైనది చేయనెరిగి అలాగు చేయని వానికి పాపము కలుగుతుంది. ఈ మాటలు వింటున్న నా ప్రియమైన సోదరి, నా స్నేహితులారా, మనము మేలు చేసే స్థితిలో ఉన్నప్పుడు, మనము ఎదుటి వారికి సహాయపడే స్థితిలో ఉన్నప్పుడు మనము సహాయపడాలండి, సహాయపడాలి. ఆకలి అన్నవానికి ఆకలి తీర్చడానికి, దాహము అన్నవానికి దాహం ఇవ్వడానికి, నీవు వారు వస్త్రహీనులై ఉన్నప్పుడు నీ దగ్గర 2 వస్త్రాలు ఉంటే ఒక వస్త్రము ఖచ్చితంగా వారికి ఇవ్వాలి. ఎందుకంటే దేవుడు నియమించిన నియమం. దేవుడు అంటారు ఒకరోజు, నీవు నాకు ఆహారం పెట్టావమ్మా, నీవు నాకు దాహానికి దప్పిక తీర్చావు, నేను చలితో వణికిపోతూ ఉంటే నాకు వస్త్రమునిచ్చావు, నీకు చాలా కృతజ్ఞతలు, నీవు నాకు సహాయం చేసావు కనుక నీకు ఎంతో గొప్ప బహుమానాన్ని ఇస్తున్నాను అంటాడు. అప్పుడు మనం అడుగుతాం, ప్రభువా నీవు ఎప్పుడొచ్చావు, మీకు ఎప్పుడు చేసావంటే, ఆకలి అంటూ నీ దగ్గరకు భిక్షగాడిగా వచ్చారు కదా, ఆ వ్యక్తిని నేనే అతనికి చేస్తే నాకు చేసినట్టు. వస్త్రము లేక చలితో వణుకుతూ, దాహమునకు నీరు లేక చనిపోయే పరిస్థితుల్లో ఉండగా, మూర్చిల్లే పరిస్థితుల్లో ఉండగా నాకు దాహమునకిచ్చి వస్త్రమునిచ్చావు కదూ, ఆ వ్యక్తిలో ఉన్నది నేనే అంటే.
సహాయం అంటూ ఎవరైనా ఉన్నప్పుడు వారికి సహాయము చేసే స్థితిలో నీవు నేను ఉండాలండి. నా స్నేహితులారా, అడుగుతున్నానండి, మనము సహాయము చేయగల స్థితిలో ఉన్నాం, ఒకరికి భోజనం పెట్టగల స్థితిలో ఉన్నాం, ఒకరికి వస్త్రం ఇవ్వగల స్థితిలో ఉన్నాం. మనము కొత్త వస్త్రాలు ఇవ్వనవసరం లేదు. మన దగ్గర మనకు టైట్ అయిపోయినవో, లేకపోతే అవి మనకు బాగా కురసైపోయినవో, ఇంకొకరికి సరిపోయేవి ఏమైనా ఉంటే వాటిని ఇవ్వడంలో తప్పులేదు కదండి. మన దగ్గర లేకపోయినా ఎదుటివారి నుంచి తెచ్చుకుని, లేకపోతే ఏదో చేసి తెచ్చివ్వడం అది కొంచెం కష్టమేమో, కానీ మన దగ్గర ఉన్నది మనకి ఇవ్వడానికి అంత దిగులెందుకు? సహాయము చేయగల స్థితిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా సహాయం చేయాలి. ఒకవేళ అలా చేయకపోతే పాపం కలుగుతుందంటండి, పాపం కలుగుతుందంటే. ఇంకో మాట సామెతల గ్రంథకర్త అంటారు, ఒకసారి చూడండి. ఒకసారి సామెతల గ్రంథం 3వ అధ్యాయము 27, 28 వచనం చదువుదాం. ఇక్కడ ఏమంటున్నారు ఈ జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు అంటే, మనం మేలు చేసే స్థితిలో ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా మేలు చేయాలి. ఎవరికి అంటే వాటిని పొందదగ్గ వారికి. అదే కదా ఉంది, మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వానికి మాత్రమే సహాయం చేయాలి. నా మాట మీకు అర్థమైందండి? వాక్యం అర్థమైందా? మనం మేలు చేయాలి, చేసే స్థితిలోనే ఉన్నాం, కానీ అవతల వాళ్ళ మేలు పొందడానికి అర్హులా కాదన్నది ఆలోచించాలి. ఆలోచించి ముందుకు వెళ్ళడం. మనం మేలు చేసే స్థితిలో ఉన్నామా? ఖచ్చితంగా మేలు చేయాలి. ఎవరైతే అర్హులో వాళ్ళకి చెయ్యాలి. మనం ఎవరికి పడితే వాళ్ళు చేసేది, ఎందుకంటే వారికి ఎక్కువైపోయి ఎవడ్రా నువ్వని మన మీదే తిరగదు. జాగ్రత్త. మేలు చేయాలి, మన చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వానికి చేయాలి. ఇక్కడ 38 సంవత్సరాలుగా పడి ఉన్న వ్యక్తి గోజాడుతూ గోజాడుతూ ఉన్నాడు. అతడు నిస్సహ్యుడని యూదులకు తెలుసు, అతడు కదలలేని వాడని యూదులకు తెలుసు. అతడు 38 సంవత్సరాలుగా పడి ఉన్నాడు. అయ్యో, ధర్మశాస్త్రం మేలు చేయమని చెబుతుంది అని చెప్పి ఆ ధర్మశాస్త్రాన్ని బోధించే వానికి తెలియలేదు మేలు చేయడం. మేలు చేసి మేలు పొందుకున్న వ్యక్తి లేచి నిలబడితే, ఏంటి విశ్రాంతి దినాన్న బట్టలు మోస్తున్నావు, విశ్రాంతి దినాన్న పరుపు మోసుకుంటూ వెళ్తున్నావేంటి, ఏమనుకుంటున్నావు నీవు అని చెప్పి తనతో వాదించడం ప్రారంభించారండి. తనతో వాదించడం ప్రారంభించారు. ఈ 38 సంవత్సరాలుగా పడి ఉన్నటువంటి ఈ వ్యక్తి వాడుకుంటున్నాడు, నన్ను స్వస్థపరిచిన వాడు నన్ను నడవమని చెప్పాడు, అందుకే నడుస్తున్నాను. స్తోత్రం కలుగునుగా. నన్ను స్వస్థపరిచిన వాడు నడవమని చెప్పాడండి, అందుకే నేను నడుస్తున్నాను. ఎవరు నిన్ను స్వస్థపరిచిన వారంటే ఆయన నేను చూడలేదని నాకు తెలియదు. కింద అదే కదండి, 11వ వచనం చూడండి.
అందుకు వారు, నన్ను స్వస్థపరిచిన వాడు నీ పరుపెత్తుకుని నడువమని నాతో చెప్పునను వారు, నీ పరుపెత్తుకుని నడువమని నీతో చెప్పిన వాడెవడని వారిని అడిగిరి. అతడెవరో స్వస్థపరిచిన వానికి తెలియలేదు, ఎందుకంటే ఆ చోటు ఎక్కువ జనంతో ఉంది. మూకుముడిలో యేసు ప్రభు వెళ్ళిపోయారు. యేసు ప్రభు స్వస్థపరిచాడు అని అతనికి తెలియదు. యేసు ప్రభు స్వస్థపరిచాడని అతనికి తెలియలేదండి, తెలియలేదు. యేసు ప్రభు స్వస్థపరిచాడు తర్వాత తెలుస్తుంది. అక్కడ వారిని అడుగుతున్నాడు, ఎలా నడుస్తున్నా అంటే నన్ను స్వస్థపరిచిన వాడు చెప్పిన మాట, నన్ను స్వస్థపరిచిన వాడు చెప్పిన మాట నేను విన్నాను. నా స్నేహితులారా, దేవుడు మన జీవితంలో మన కుటుంబంలో చాలా గొప్ప కార్యాలు చేశారు కదా. ఆ దేవుడు ఎన్నో విషయాలు మనకు తెలియచేస్తున్నాడు. ఆ మాటను మనం వినగలుగుతున్నాము? ఆ మాట మన హృదయములో భద్రపరుచుకు ఆ మాటను బట్టి మనం బ్రతకగలుగుతున్నామండి? ఆలోచించండి. ఈయన అంటున్నారు, నన్ను స్వస్థపరిచిన వాడు చెప్పాడు కాబట్టి నేను చేస్తున్నానంతే. నన్ను స్వస్థపరిచిన వాడు నడువు అన్నాడు, నేను నడిచానంతే. ఎంత గొప్ప తీర్మానం. సరే, చాలా బాగుంది. తరువాత 14వ వచనం చదువుదాం. అటు తరువాత యేసు దేవాలయములో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరీ ఎక్కువ కీడు నీకు కలుగకుండునట్లు ఇకను పాపము చేయకుమని చెప్పగా. చాలండి. యేసు ప్రభు మరలా దేవాలయానికి వచ్చారు. ఆ దేవాలయంలో ఈ స్వస్థత పొందిన వ్యక్తి ఉన్నాడు. అతనితోటి యేసు ప్రభు ఏమంటున్నారు? ఇదిగో నీవు స్వస్థత నొందావు కదా, నీవు స్వస్థపరచబడ్డావు కదా. అవునండి, మరీ ఎక్కువ కీడు నీకు రాకునున్నట్లు నీవు పాపము చెయ్యొద్దు. ఈ వచనం మనకి ఏం అర్థమైంది? యేసు ప్రభు అతను చూసి, నేను తెలుసా నీకు, ఆ రోజు నువ్వు 38 సంవత్సరాలుగా పడి ఉన్నాను, ఎవరు సహాయం చేయట్లేదని నాతో చెప్పావు కదూ, నేను నిన్ను స్వస్థపరిచానని ఆయన ప్రజెంట్ చేసుకోలేదు. ఆయన మాట్లాడుతున్న మాట, ఇదిగో నువ్వు స్వస్థపరచబడ్డావు, మరీ ఎక్కువ కీడు నీకు రాకున్నట్లు నీవు పాపము చెయ్యొద్దు. ఎందుకు చెప్పారంటారు ఈ మాట? ఎందుకు చెప్పారంటారు?
పాపము చేయొద్దు, పాపం చేయొద్దు, మరీ ఎక్కువ కీడు వస్తుంది. దేవుని చేత క్షమాపణ పొందిన మనము దేని నుండి? గత పాపముల నుండి క్షమాపణ పొందిన మనము, దేవుని చేత స్వస్థపరచబడిన మనము, దేవుని చేత నిర్దోషులముగా ఎంచబడిన మనము, మనకు మరింతగా కీడు సంభవించి నరకానికి పాలవకుండా ఉండాలి అంటే మనం పాపం. ఇతడు 38 సంవత్సరాలుగా ఎందుకు పడి ఉన్నాడు? పాపము చేశాడు కాబట్టి. అతడు చేసిన పాపం 38 సంవత్సరాలుగా అతను పడేలా చేసింది. ఒకవేళ దేవుడు ఈ మాట ఎందుకు చెప్పారంటే, ఈ మాట తెలియకపోతే మరలా అతడు పాపంలో పడిపోతాడేమో అన్న భయం. ఎందుకంటే మనిషిది చాలా సంచర మనసండి, చాలా సంచర మనసు. ఆ మనిషి దేవుని చేత పిలువబడి, దేవుని చేత ఏర్పాటు చేయబడి, దేవుని చేత ఎన్నుకొనబడి, దేవుని చేత రక్షించబడిన తరువాత ఆ మనిషి చాలా త్వరగా తొలగిపోయే పరిస్థితి ఉంటుంది. ఇలా చెబుతాను వినండి. ప్రభు బల్ల తీసుకుంటాం, మనం అందరం దేవుని సన్నిధిలో ఉంటాం. మనం ఏమంటాం? ప్రభువా ఇంకెప్పుడు నేను తప్పు చేయను, ఇంకెప్పుడు పాపం చేయను, ఇంకెప్పుడు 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 అంటాం. వారం తిరగక ముందు మరలా అదే పాపంలో పడిపోతాం. వారం తిరగక మునిపే చూడకూడనివి చూసో, లేక వినకూడని వినో, వెళ్ళకూడని స్థలాలకు వెళ్ళు, ఏదో రీతిగా వారం తిరగకుండగానే మరలా లోపల ఆత్మదేవుడు మరలా గద్దిస్తుంటాడు, మరలా క్షమించమని అడుగుతాం. ప్రభువా నన్ను క్షమించు, ప్రభువా నన్ను మన్నించు, ప్రభువా, ప్రభువా నన్ను క్షమించు తండ్రి. మరలా మరలా ప్రార్థన చేస్తాం, మరలా మరలా ప్రభువుని క్షమించమని వేడుకుంటాం. దేవుడు క్షమిస్తూనే ఉంటాడు, దేవుడు క్షమిస్తూనే ఉంటాడు. దేవుడు ప్రేమామయుడు కదండి, ఆయన క్షమిస్తూనే ఉంటాడు. బాగానే ఉంది. ఒక విషయం అయితే మర్చిపోకండి, క్షమిస్తున్నాడు కదా అని చెప్పి పాపము చేస్తూ చేస్తూ ఉంటే ఎక్కువ కీడే కానీ కీడు తక్కువ, మరీ ఎక్కువ కీడే కానీ మరీ తక్కువ కాదు. కారణం ఏంటో తెలుసా? ఓ మాట చూపిస్తాను రండి. హెబ్రీ గ్రంథము 10వ అధ్యాయము 26వ వచనం చదువుదాం. మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానమును పొందిన తరువాత బుద్ధిపూర్వకముగా పాపము చేసిన ఎడల పాపమునకు బలి ఇకను ఉండదు. మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందిన తరువాత, అంటే మనకు జ్ఞానం వచ్చింది, ఇది పాపము, ఇది తప్పు, ఇలా మాట్లాడకూడదు, ఇలా చేయకూడదు, ఇది నేరము, ఇది దేవునికి విరోధము, ఇంట్లో ఇలాంటివి ఉండకూడదు, మన మనసుల్లో ఇలాంటివి ఉండకూడదు, మనం అలాంటి స్థలాలకు వెళ్ళకూడదు, అయ్యో మనం అలాంటి సరసొక్తులు, అలాంటి బూతు మాటలు మన నోటంట రాకూడదు అని మనలను మనం నిగ్రహించుకోవాలి అని మనకు సత్యవాక్యమును బట్టి మనకు అర్థమైంది. అర్థమైన తరువాత బుద్ధిపూర్వకముగా, అంటే తెలుసు తప్పు ఇది, ఇది రాంగు, ఇది రైటు, ఇది మంచి, ఇది చెడు అని తెలుసు. తెలుసుండి చేస్తే ఇక బలి ఉండదటండి, క్షమాపణ. ఇక మనకు క్షమాపణ లేనిది ఏదైనా ఉందంటే మన బుద్ధిపూర్వకంగా పాపం చేస్తాం. మనం ఈ విషయం తెలియక పదే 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 పడిపోతూ ఉంటామండి. నా స్నేహితులారా, సంగమా, ఆలోచించండి. మనం బుద్ధిపూర్వకంగా పాపం చేస్తే మనం మరింత లేవలేం, దేవునికి బహుదూరం అయిపోతామండి, దేవునికి చాలా దూరం అయిపోతాం. మనం బుద్ధిపూర్వకంగా పాపం చేయడానికి వీల్లేదు, వీల్లేదు. 38 సంవత్సరాలుగా పడి ఉన్న ఈ వ్యక్తి బాగుపడిన తరువాత యేసు ప్రభు దగ్గరకు వచ్చి మాట్లాడుతూ యేసు ప్రభు అంటున్న మాట, నీకు మరింత ఎక్కువ కీడు కలగడానికి నీవు పాపం చేయకుండా ఉండు. మనిషి పాపంలో పడిపోతాడు అన్న భయంతో యేసు ప్రభు మాట మొదట ఎంత జ్ఞానంగా ఆలోచించాడండి. నన్ను స్వస్థపరిచిన వాడు చెప్పాడు కాబట్టి నేను చేశానంతే అని కాదు. ఇప్పుడు 14 వచ్చిన దగ్గరికి వచ్చేసి నిన్ను స్వస్థపరిచావు కాబట్టి, నువ్వు స్వస్థపడ్డావు కాబట్టి మరింత తప్పు చేయకు అన్నాడు. 15 వచ్చిన రెండు దగ్గరికి రెండు వస్తారు. ఏం చేశాడండి? తాను వెళ్ళి ఇక్కడ ఎంత అజ్ఞానంగా ఆలోచించాడండి ఈయన, ఎంత అజ్ఞానంగా ఆలోచించాడు. తాను స్వస్థపరిచింది యేసు అన్న విషయం యేసు ప్రభువారు కూడా ఇతను చెప్పలేదు, కానీ అర్థం చేసుకున్నాడు, జ్ఞానంతోనే అర్థం చేసుకున్నాడు. బాగుపడ్డాడు, స్వస్థపరచబడ్డాడు, ఇక పాపం చెయ్యొద్దు అని దేవుని చేత మాట్లాడు. అర్థమైందండి? ఏమన్నాడు? ఎక్కువ పాపం చేస్తున్నావు నీవు, బాధాకర విషయం. పాపం చెయ్యొద్దు అని చెప్పిన వెంటనే మరో పాపానికి పూనుకున్నాడు ఈయన. ఈయన పాపము ఎక్కువ పాపం ఏంటో తెలుసండి, నోటిని అదుపు చేసుకోలేకపోవడం. కడుపులో పడిన విషయం ఎదుటివానికి చెప్పే వరకు నిద్ర ఉండదు ఇతనికి. ఇతడు చేసిన తప్పుల్ని లేక ఇతడు కడుపులో పడిన ఆ మాట, ఇతడిలో ఉన్నటువంటి ఆ మాట ఎదుటివానికి చెప్పకుండా ఉండలేడండి ఇతని మనస్తత్వం. యూదులు వచ్చి, బాబు 38 సంవత్సరాలుగా పడి ఉన్నావు, నిన్ను ఎవరు స్వస్థపరిచారు, ఎలా నడుస్తున్నావు, ఇది ఎలా సాధ్యమైంది అంటే, అవునండి నాకు అతను కనిపించగానే మీతో చెబుతానండి అంటే అది ఒక అందంగా ఉంటుంది. ఎవడ్రా నువ్వు, విశ్రాంతి దినాన్ని నడుస్తున్నావు, బరువులు మోస్తున్నావు, ఎవడు నువ్వు, నువ్వు 38 సంవత్సరాలు ఏడు పడి ఉన్నావు, ఎవరు లేపారంటే నన్ను స్వస్థపరిచిన వాడు చెప్పాడు కాబట్టి నేను చేస్తున్నాను. అమ్మో వీళ్ళ డేంజరస్ క్యారెక్టర్లు, వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి, తెలియాలి కదా. యేసు ప్రభు చెప్పారట, వెళ్ళి వాళ్ళ దగ్గరకు వెళ్ళి నన్ను స్వస్థపరిచిన వాడు యేసు క్రీస్తు అని చెప్పారు. దానివల్ల ఏం జరిగింది అంటే, యేసుకు ఏం జరిగింది చూడండి, 16 వచనం. ఈ కార్యములను విశ్రాంతి దినమున చేసినందున యూదులు యేసును హింసించిరి. ఈ స్వస్థపడిన వ్యక్తి దేవుణ్ణి బాధ పెట్టడానికి కారణమయ్యాడండి. దేవుని చేత స్వస్థపరచబడిన ఈ వ్యక్తి దేవుణ్ణి దూషించడానికి, దేవుణ్ణి హింసించడానికి కారణమయ్యాడు. నా స్నేహితులారా అడుగుతున్నానండి, ఈ కుష్ఠరోగి లేక ఈ పక్షవాయువు గలవాడు ఆ 38 సంవత్సరాలుగా అక్కడ పడి ఉన్న వ్యక్తి స్వస్థపరచబడిన తరువాత దేవునికి వచ్చిన మహిమ అయితే ఏమీ లేదు, కానీ దేవునికి వచ్చిన బాధ అయితే చాలా ఎక్కువ ఉందండి. నా స్నేహితులారా, మనము దేవుని చేత రక్షింపబడ్డాం, దేవుని చేత స్వస్థపరచబడ్డాం, దేవుని చేత పిలువబడ్డాము, ఏర్పాటు చేయబడ్డాం, బాగానే ఉంది. నిన్ను నన్ను గుర్తి దేవుడు అపహాస్యం పాలవుతున్నారా? నిన్ను నన్ను బట్టి దేవుడు ఏదైనా బాధపడుతున్నారంటారా? ఆయన మాటి మాటికి సిలువ వేస్తూనే ఉంటున్నామంటారా? అవునండి, సిలువ వేస్తున్నాం. ఎలా అంటారా? ఎలాగంటారా? ఆయనకి ఇష్టం లేని కార్యాలు చేసి, ఆయనకిష్టం లేని పనులు చేసి, ఆయనకిష్టం లేని ఆలోచనలు చేసి, ఆయన అసహించుకునే పనులు చేసి ఆయన్ని బాధ పెడుతూనే ఉన్నాం మనం. నా స్నేహితులారా, ఉదయకాలమున చిన్న మాట మీ మనసులో పెట్టి నేను ముందుకు వెళ్తాను.
మన ప్రభువు నిన్ను నన్ను రక్షించినందుకు ఆయన గాయపరచబడుతూ ఉంటే నీకు నాకు క్షేమం కాదు. నిన్ను నన్ను రక్షించినందుకు ప్రభువా, నీ కొరకు నేను జీవిస్తానయ్యా, నిన్ను నేను నీ గాయాలు రేపను ప్రభువా, నిన్ను నేను బాధ పెట్టనయ్యా అని దేవునికి మనము హృదయపూర్వకంగా మాట చెప్తే ఎంత బాగుంటుంది. మన పనులను బట్టి, మన క్రియలను బట్టి ఆయన్ని బాధ పెడుతూ ఆయన గాయాలు రేపే వారిగా ఉంటే ఏంటి ప్రయోజనం? యూదులు ఆయనను హింసించారంట. ఆ హింసకు కారణం ఎవరో తెలుసండి? దేవుని చేత స్వస్థపరచబడిన వ్యక్తి, దేవుని చేత ఎన్నుకోబడిన వ్యక్తి. దేవుడే అతని దగ్గరకు వచ్చి నీవు స్వస్థపడగోరుతున్నావా అని అడిగిన వ్యక్తి మరలా దేవునికి హింస రావడానికి కారణమయ్యాడు. దేవుణ్ణి ఎరిగి చాలా నెలలు అవుతుంది, దేవుణ్ణి ఎరిగి చాలా సంవత్సరాలు అవుతుంది. నీ వల్ల నా వల్ల దేవుడు బాధపడుతూ ఉంటే, నీ వల్ల నా వల్ల దేవుడు హింసింపబడుతూ ఉంటే, నీ వలన నా వలన దేవుడు అవహేళన పాలవుతూ ఉంటే ఏమిటండి పరిస్థితి? ఏంటి పరిస్థితి? దేవుడు ఎలా సంతోషంగా ఉండగలుగుతాడు? దేవుడు ఎలా ఆనందంగా ఉండగలుగుతాడు? లేదండి. క్రైస్తవుడైన వాడు లోకానికి వేరై జీవించాలి. క్రైస్తవుడైన వాడు ప్రత్యేకంగా జీవించాలి. క్రైస్తవుడు దేవుడు నియమించిన నియమాలను అనుసరిస్తూ వెళ్ళాలి తప్ప అందరితో కలిసిపోయి మమ అనుకుంటూ తిరిగేయకూడదండి. ప్రత్యేకమైన వాడు క్రైస్తవుడంటే. నా స్నేహితుడా, దేవుడు నిన్ను ప్రత్యేకమైన వానిగా ఎంచాడు. ఇక్కడ నాకు రెండు విషయాలు నాకు అర్థమైనవి. ఒకటి అంటే గ్రంథకర్తలు రాసిన పుస్తకాలు చదవగా ఆలోచన, నువ్వు ఎందుకు విశ్రాంతి దినాన్న నడుస్తున్నావు అని అడిగిన యూదులు 38 సంవత్సరాలుగా పడి ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి రాని యూదులు ఎదురుగా పడినప్పుడు ఆలోచించి మాట్లాడారు. మాట్లాడినప్పుడు గ్రంథకర్తల పుస్తకాలు చదవగా నాకు అర్థమైంది, 38 సంవత్సరాలుగా పడి ఉన్న ఈ రోగి కూడా ఒక యూదా జాతికి సంబంధించి. అయ్యో నాకెవరూ సహాయం చేయలేదు అని ఆగిపోలేదన్నారు. నా కులపోడు, మా యూదుడు అడిగారు కాబట్టి మేలు చేసిన వానికి కూడా కీడు చేసే స్వభావం అంటుంది సరా. ఈ 38 సంవత్సరాల రోగి స్వస్థపడిన తర్వాత యేసుని అదే చేశాడు. మేలు చేసిన దేవుణ్ణి వెన్నుపోటు పొడిచాడు.
మేలు చేసిన దేవునికి ఆ హింస వచ్చేలా చేశాడండి ఈ 38 సంవత్సరాల రోగి స్వస్థపరచబడిన తరువాత. నా స్నేహితులారా అడుగుతున్నానండి, ఆలోచించండి. వారి కులపోడట, అందుకని ఆ యూదా జాతికి సంబంధించిన వాడు కాబట్టి యేసుని హింసించడానికి యేసుని అప్పగించాడు. ఆ వార్తను చెప్పినందుకు, ఆ వార్తను యూదులకు అప్పగించినందుకు అతడు ఎంత సంపాదించుకున్నాడో తెలియదు, కానీ దేవుని చేత కీడు సంపాదించుకున్నాడు. ముందే చెప్పాడు దేవుడు, నీకు మరింత కీడు కలగకున్నట్లు నువ్వు పాపం చేయొద్దు నాయనా అని చెప్పాడు. కానీ ఇక్కడ ఏమీ పట్టించుకోకుండా నా దారి నాదే, నా దారి రహదారి అనుకుంటూ వెళ్ళిపోయాడే తప్ప, అయ్యో నాకు బాగుపడే మార్గాన్ని బోధించాడు అన్న ఆలోచన తనలో లేదండి. నా స్నేహితులారా, ఈ 38 సంవత్సరాల రోగి మనకు పాఠాన్ని నేర్పిస్తున్నాడు. ఏంటో తెలుసా పాఠం? నేను దేవుని చేత స్వస్థపరచబడ్డాను. ఆ పుణ్యాత్ముడైన పరిశుద్ధుడైన దేవుణ్ణి నేను వేడుకున్నాను. 38 సంవత్సరాలుగా సహాయము చేయని వారు ఇప్పుడు వచ్చి నేను అడిగినప్పుడు పరిశుద్ధుడైన దేవుడి హింసకు కారణమయ్యాను నేను, నాలా మీరెవ్వరూ చెయ్యొద్దు అని ఆయన మాట్లాడుతున్నాడు. నీ వల్ల నా వల్ల పరిశుద్ధుడైన దేవుడు ఏమైనా హింసింపబడుతున్నాడేమో, ఎవరికైనా అక్రమముగా దేవుణ్ణి అమ్మేస్తున్నామేమో, లోకాశల్లో పడేది ఆయనకి ఇష్టం లేని పనులు చేసి ఆయన్ను బాధ పెడుతున్నామేమో. ఆలోచించండి స్నేహితులారా, ఆలోచించండి. హృదయం నిండా దేవుణ్ణి ఆరాధించాలి, హృదయపూర్వకంగా దేవుణ్ణి సేవించాలి. ఆ పరిశుద్ధుడైన ప్రభు ఆయన చేసిన కార్యాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞత చెల్లిద్దాం. మనము బుద్ధిపూర్వకంగా పాపం చేసి, అజ్ఞానపూర్వకంగా పాపం చేసి, పాపము అని తెలిసి పాపం తెలిసి మరలా క్షమాపణ లేని దానికి మనం ముందుకు వెళ్ళొద్దు. మనము ఇక్కడతోటి ఆగి ఈ 38 సంవత్సరాల రోగి చేసినటువంటి పనులు మనం చేయకుండా దేవునికి దగ్గరగా జీవిస్తే ఎంత బాగుంటుందో. మోకరి.